హాయ్ అండి, నమస్కారం అండి. ఈరోజు నేను గుల్కన్ అని గులాబీ రోజెస్తో పటికి బెల్లం పంచదార వేసుకొని స్వీట్ తయారు చేసుకుంటారండి. ఇప్పుడు సీజన్ కదా, తర్వాత ఎండాకాలం గులాబీలు దొరకవు, ఇప్పుడు ఎక్కువగా దొరుకుతాయి. ఆ తర్వాత రేకులు కూడా తక్కువ రేటుకి అమ్ముతుంటారు గులాబీలు, మందారాలు. ఇవన్నీ తీసుకొచ్చి కడిగి శుభ్రంగా తుడిచేసుకొని సన్నగా చాకుతో కట్ చేసుకోవాలి. మన ఇష్టం, చాకుతో కట్ చేసుకోవచ్చు, కొద్దిగా దంపుడు రోలుతో కొద్దిగా దంచేసుకోవచ్చు. ఇలా మన ఇష్టం, ఎలా అయినా సరే సన్నగా కట్ చేస్తాను నేను. ఇలా చేసుకొని ఈ రోజ్ పెటల్స్తో కట్ చేసుకున్నది స్వీటు పటికి బెల్లం పంచదార మనం తగినంత వేసుకోవాలి. నేను ఎక్కువే చేస్తున్నానండి ఇది, ఎందుకంటే గులాబీ రేకులు నాకు తెలిసిన వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చారు చాలా. తర్వాత పౌడర్ చేసుకోవటానికని కొన్ని ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటాను. సంవత్సరం పొడుగుతా ఇది నిలువ ఉంటుందండి. ఇది తింటానా స్కిన్ హెయిర్ ఇది మనకు షైనింగ్ రావటమే కాకుండా రక్తం కూడా బాగా పడుతుందండి. పొద్దున్నే ఒక చెంచా, సాయంత్రం పూట ఒక చెంచా తినొచ్చు. మనం ఎప్పుడైనా సరే ఐదింటప్పుడు, ఉదయాన్నే అన్నం తిన్న తర్వాత, లేకపోతే టిఫిన్ తిన్న గంట తర్వాత, అలా ఎప్పుడు తిన్నా కూడా చాలా బాగుంటుందండి. గులాబీ రేకులతో చేసిన స్వీట్ ఇది సంవత్సరం పొడుగుతా నిలువ ఉంటుందండి. ఇలా అదిమి పెట్టేసి రెండో రోజు మాకు గాజు జారులో తీసుకొని అందులో పెట్టేస్తే అందులో వాటర్ అంతా వస్తుంది. నేను కొంత మిక్సీ వేసాను, కొన్ని రేకులు కట్ చేసి వేసాను. ఇదిగోండి అందులో ఊరింది చూడండి వాటరు, గులాబీ రేకులు వాటరు. ఆ స్వీట్కి అదిమి పెడితే రెండో రోజు ఊరింది. అప్పుడు నేను ఒక గ్లాస్ జార్లో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. గాజు జార్ అనేది తీసుకొని ఇది సంవత్సరం పొడుగుతూ ఉంటుంది. మనం ఎప్పుడు నచ్చితే అప్పుడు తినొచ్చు. చాలా ఆరోగ్యాల పోషకాలు ఉన్నాయండి ఇందులో. రక్త బలహీనంగా ఉన్న వాళ్ళకి మంచిగా రక్తం పడుతుంది, స్కిన్ షైనింగ్ వస్తుంది. ఈ రోజ్ పెటల్ వల్ల ఆరోగ్య ఉపయోగాలు ఎన్నో ఉన్నాయండి. మీకు కావాలంటే ఇలా తయారు చేసుకోండి. ప్రతి సంవత్సరం నేను ఇలా.